వేంపల్లిలోని సతీష్ రెడ్డి సంసిద్ పాఠశాలలో అన్ని అనుమతులు తీసుకున్న తర్వాతే తరగతులు నిర్వహించాలని మండల విద్యాశాఖ అధికారి జాఫర్ సాదిక్ తెలిపారు. స్థానిక ఎంఈఓ కార్యాలయంలో ఆదివారం సాయంత్రం విలేకరుల సమావేశంలో ఎంఈఓ మాట్లాడుతూ యుడైన్ నెంబర్ కోసం కొన్ని డాక్యుమెంట్లు ఇవ్వాల్సి ఉందని తెలిపారు. పాఠశాల ప్రారంభంకు మాత్రమే అనుమతి ఉందని, తరగతుల నిర్వహణకు ప్రారంభం లేదని, పాఠశాల ప్రారంభంకు మాత్రమే అనుమతి ఉందని, తరగతుల నిర్వహణకు అనుమతి లేదన్నారు. ఈ నెలాఖరులోగా అవసరమైన డాక్యుమెంట్లు ఇవ్వాలని ఎంఈఓ కోరారు. ఈ విషయాలను గుర్తించి తగు నిర్ణయం తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
మండలంలోని విద్యార్థుల తల్లిదండ్రులకు విజ్ఞప్తి ఏమనగా, మండలంలో ఉండే పాఠశాలల్లో ఖచ్చితంగా ప్రతి పాఠశాలకు రికగ్నిషన్ అనేది తప్పనిసరిగా జిల్లా విద్యాశాఖ కార్యాలయం నుంచి తీసుకొని ఉండవలెను. అట్లే ఇప్పుడు మండలంలో కొత్తగా ప్రారంభించిన పాఠశాల సతీష్ రెడ్డి యూపీ స్కూల్, సతీష్ రెడ్డి ప్రైమరీ స్కూల్కు 24-25 సంవత్సరానికి పాఠశాలకు ప్రారంభోత్సవానికి మాత్రం పర్మిషన్ ఇచ్చినాము మేము. కాబట్టి ఆ పాఠశాలకు జూలై 31వ తేదీ లోపల వాళ్ళు రికగ్నిషన్కు కావలసిన అర్హత పత్రాలన్నీ సమర్పించి డైస్ కోడ్ నంబరు రికగ్నిషను తీసుకోవాల్సిందిగా కోరడమైనది. అట్లే ఆ రికగ్నిషన్ పత్రాలన్నీ సమర్పించిన ముందే పాఠశాలల్లో తరగతులు నిర్వహించకూడదు. అట్లా నిర్వహించిన ఎడల విద్యార్థులు నష్టపోతారు. ఎందుకంటే రేపు అర్హత పత్రాలు సరైనవి లేకుండా పాఠశాల వాళ్ళు 31 లోపల సమర్పించకపోతే పాఠశాల రికగ్నిషన్ అనేది రావడం జరగదు. కాబట్టి విద్యార్థులు మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులను ఎక్కడి నుంచి తీసుకొచ్చినారో ఆ పాఠశాలలో చేర్పించవలసి వస్తుంది. కాబట్టి రికగ్నిషన్ వచ్చిన తర్వాతనే పాఠశాలలు విద్యార్థులు పంపడం మంచిది. అట్లే ఈరోజు సోషల్ మీడియాలో రేపు పాఠశాల గ్రాండ్ ఓపెన్ అని వాళ్ళు పెట్టడం జరిగింది. సరే, గ్రాండ్ పాఠశాల ఓపెనింగ్ మాత్రం చేసుకోవచ్చు, కానీ విద్యార్థులు మాత్రము పాఠశాలకు రికగ్నిషన్ పత్రాలు సమర్పించదాకా హాజరు కాకూడదని తల్లిదండ్రులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లా ఏదన్నా ఉంటే తల్లిదండ్రులదే బాధ్యత, అధికారులు బాధ్యత మాత్రము ఉండదు.
అంటే దీన్ని బట్టి దానికి అనుమతి ఉందా లేదా? అంటే
చేయలేదు కాబట్టి ఎక్కడైనా బోర్డుల మీద కానీ అడ్వర్టైజ్మెంట్ కానీ సంసిద్ధ అనే పేరును ఉపయోగించకూడదు. అట్లే సిబిసి అని వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు. సిబిఎస్సికి ఈ సంవత్సరం ఆ స్కూల్కు పర్మిషన్ లేదు. ఓన్లీ స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ మాత్రమే ఇస్తున్నాము. జూలై 31 తేదీలో అప్లై చేస్తే.
ఇప్పుడు ఆ స్కూల్కు గుర్తింపు ఉందా లేదా ఒక్క మాట చెప్పండి అంతే.
గుర్తింపు అంటే స్కూల్ ఓపెనింగ్ చేయడానికి పర్మిషన్ ఇచ్చినాము, పిల్లలను అడ్మిషన్ చేసుకోవచ్చును. కానీ జూలై 31 లోపల అప్లై చేసుకుని తరగతులు నిర్వహించుకునవలెను.
సతీష్ రెడ్డి సంసిద్ స్కూల్ కోసం అవసరమైన అనుమతులను దరఖాస్తు చేశామని ఆ పాఠశాల చైర్మన్ సింగారెడ్డి సతీష్ కుమార్ రెడ్డి తెలిపారు. 90% అనుమతులు వచ్చాయని, మిగిలిన అనుమతుల కోసం ఇంకా గడువు ఉందన్నారు. గడువులోపు అన్ని అనుమతులు తీసుకుని పాఠశాలను నిర్వహిస్తామని తెలిపారు. అనుమతుల కోసం పనిచేస్తున్న రామగంగిరెడ్డి అనారోగ్యం కారణంగానే కొంత ఆలస్యమైందని తెలిపారు. పాఠశాల నిర్వహణపై తల్లిదండ్రులు ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దని, ఉన్నత ప్రమాణాలతో విద్యాబోధన అందిస్తామని ఆయన తెలిపారు.
సతీష్ రెడ్డి ఇంగ్లీష్ మీడియం స్కూల్ అనేటువంటి పాఠశాల నడపడానికి ప్రీ ప్రైమరీ నుంచి 7వ తరగతి వరకు నడపడానికి అన్ని అనుమతుల కోసం అప్లై చేశాం. అడ్మిషన్స్ తీసుకునేదానికి కూడా అనుమతి ఇచ్చారు. ఆ అనుమతితో పాటు కొన్ని కొన్ని నిబంధనలు కొన్ని పెట్టి అవన్నీ కూడా ఆగస్టు 30 తేదీ లోపల సబ్మిట్ చేయమని చెప్పి మాకు కొన్ని కొన్ని రిక్వైర్మెంట్స్ కూడా ఇచ్చారు. వాటికి అన్నిటికి కూడా మేము అప్లై చేశాము. అవన్నీ కూడా సరైనటువంటి సమయంలో అన్ని నామ్స్కు ఫిట్ ఇన్ అయ్యే రకంగా ఏవేవైతే రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ అన్నిటికి కూడా అనుగుణంగానే ఈ పాఠశాల నిర్మించడం జరిగింది. ఈ పాఠశాల చట్టబద్ధంగా అన్ని అనుమతులు తీసుకొని అడ్మిషన్స్ తీసుకునే పర్మిషన్స్ తీసుకునే తర్వాతనే ప్రారంభించడం జరిగింది. సో దీంట్లో ఎటువంటి అపోహలకు తావులేదు. కానీ కొన్ని కొన్ని రిక్వైర్మెంట్స్ అంటే ఫైర్ పర్మిషన్ అంటారు, లేకుంటే ఇంకో పర్మిషన్ అంటారు. 90% పర్మిషన్స్ వచ్చినా ఏదో ఒకటో రెండో ఉంటే కూడా వాటికి ఇంకా సమయం ఉంది. మాకు ఆగస్టు 31 వరకు లోపల మీరు సబ్మిట్ చేయమని చెప్పి ఒకటి నేను అనుకుంటున్నాను. నాకు తెలిసి సరే జూలై 31 కానీ ఆగస్టు 31 కానీ సమయం కూడా మాకు గడువు ఉంది. ఒకవేళ ఏదైనా లేకుండా ఉంటే అవన్నీ కూడా అప్లై చేయడానికి కానీ ఇంకోటి కానీ. కానీ ఇంత దానికి కారణం కూడా ఎందుకంటే మరి రామగంగిరెడ్డి గారు అని చెప్పేసి ఈ యొక్క దీనికంతా కూడా అడ్మినిస్ట్రేటివ్ ఫామ్స్ అన్నీ చేయడానికి ఇవన్నీ ఫుల్ఫిల్ చేయడానికి రామగంగిరెడ్డి సార్ అని చెప్పేసి ఆయన మేము పెట్టుకొని ఉన్నాము. అనుకోని విధంగా ఆయనకు ఆరోగ్యం బాగలేక ఆయన క్యాన్సర్తో చాలా తీవ్రమైనటువంటి అస్వస్థత అయిపోయి ఆయనకు కీమోథెరపీ తీసుకోవడం కానీ లేకుండా ఉంటే తదనంతరము బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ ఇవన్నీ జరగడం వల్ల హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నాడు. ఆ తర్వాత మధ్యలో కొన్ని రోజులు నేను కూడా ఈ రాజకీయంగా ఈ ఎలక్షన్స్ కోసం కొన్ని రోజులు మాకు కూడా లేదు కాబట్టి కొంచెం ఆలస్యం జరిగింది. బట్ స్టిల్ అన్ని దాంట్లకు మాకు అన్ని పర్మిషన్స్ తీసుకునేదానికి అనుమతులు తీసుకునేదానికి మాకు ఇంకా సమయం కూడా ఉంది. 90% అనుమతులు మా దగ్గర ఉన్నాయి. ఒకవేళ ఒకటో రెండో లేకుండా ఉన్నా కూడా మాకు దానికి సమయం కూడా ఉంది. అండ్ అన్నిటికంటే ముఖ్యము మాకు ఫార్మల్గా అడ్మిషన్స్ తీసుకునేదానికి కానీ స్కూల్ పెట్టుకునేదానికి కానీ పర్మిషన్ కూడా వాళ్ళు ఇచ్చారు. ఇచ్చిన తర్వాతనే ఇవన్నీ కూడా చేస్తున్నాం. కాబట్టి దురుద్దేశంతో ఎవరన్నా ఇవన్నీ చేయాలని చెప్తే దాన్ని ఏ రకంగా ఎదుర్కోవాలో అన్ని రకాలుగా ఎదుర్కొంటాము. ఎవరు కూడా ఆధారపడాల్సినటువంటి అవసరం లేదు.